లేట్గా లేచామండి.
నా పక్కనే ఉన్నాడు నా friend.
Hello, hi, welcome back to our channel Sushma's Sweet Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. సో ఇవాళ vlog ఏంటంటే జస్ట్ random vlog అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇవాళ సండే మార్నింగే లేట్గా లేచామండి. అందరం కూడా ఇవాళ ఇంట్లోనే ఉంటున్నాం అనమాట. సో లేట్గా లేచాం కదా అని చెప్పేసి జస్ట్ రాగి జావా అయితే ప్రిపేర్ చేసేసుకుని బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసేసుకున్నాము. అండ్ ఇవాళ ఆఫ్టర్నూన్ లంచ్ కోసం ఎప్పుడు చికెన్ మటన్తో బోర్ వచ్చేసింది, అందుకోసం చేపలు తీసుకురమ్మని చెప్పేసి మా వారికి చెప్పాను అనమాట. సో ఇవాళ chepala pulusu అయితే చేయబోతున్నాను. ఎలా ఉంటుంది ఏంటి అంతా కూడా vlog చూసేయండి. అండ్ ఇవాళ vlog అంతా కూడా కంటిన్యూ చేసేద్దాం. Let's get into the vlog started.
ఇంక ఇక్కడ మా వారు మార్కెట్ నుంచి ఫస్ట్ వెజిటబుల్స్ అయితే తీసుకొచ్చేసారు. ఇంకా అవన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకుందామని చెప్పేసి అన్నీ కూడా తీస్తున్నాను. కొత్తిమీర, కీరా, క్యాబేజ్, లెమన్స్, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, అల్లం, ఆలు, tomatoes, onions and leafy vegetables, మెంతి కూర, పాలకూర, తోటకూర, కొత్తిమీర అన్నీ కూడా ఒకేసారి తీసుకొచ్చేసారు. మార్కెట్కి వెళ్ళారు అంటే కనుక అక్కడ ఏదైనా ఫ్రెష్గా అనిపించాయంటే అసలు వితౌట్ ఎనీ ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చేస్తారు ఆయన. సో ఇంక అన్నీ కూడా చూసారు కదా ఎన్ని ఎన్ని తెచ్చేసారో. నేను యాక్చువల్గా అయితే ఇన్ని వెజిటబుల్స్ ఒకేసారి తెప్పించనండి, బట్ కానీ ఇంకా బాగున్నాయి కదా అని చెప్పేసి అన్నీ తీసుకొచ్చేసారనమాట. ఇంకా టమాటోస్ అన్నీ కూడా ఇంకా ప్లేస్ చేయాలి. ఫ్రిడ్జ్లో అసలు ఏమాత్రం స్పేస్ సరిపోదండి, ఇన్ని వెజిటబుల్స్ స్టోర్ చేయడం చాలా కష్టం అనమాట. ఇంకా బట్ తప్పదు. ఇంకా ఆనియన్స్ చూస్తున్నారు కదా, ఆనియన్స్ అయితే నేను ఒక 2 డేస్ పాటు డ్రై చేసుకుంటానండి ఎండకి. ఇంకా అవి బయట పెట్టేసుకుంటాను. అండ్ ఎండుమిర్చి, చింతపండు అన్నీ కూడా తీసుకొచ్చారు. ఎండుమిర్చి కూడా అసలు లేవు. ఇంకా చింతపండు అయితే కిలో 300 రూపీస్ అండి. టూ ఎక్స్పెన్సివ్ అయిపోయింది. అసలు ఏం తీసుకురావాలన్నా కూడా ఫుల్ కాస్ట్ అయిపోయాయి ఎవ్రీథింగ్. ఇంక ఇక్కడ కొత్తిమీర ఇవన్నీ ఉంటాయి చూసారా, లీఫీ వెజిటబుల్స్, ఇలాంటివన్నీ కూడా బాక్సెస్లో పెట్టేస్తున్నాను. పాలకూర, తోటకూర, మెంతికూర, కొత్తిమీర, కరివేపాకు వీటన్నిటికీ మాత్రమే ఇలా బాక్సెస్ యూస్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఫ్రిడ్జ్ ఏమో చిన్నది, వెజిటబుల్స్ ఏమో ఎక్కువ. అన్నీ కూడా మనం బయట పెట్టుకోలేము. బయట పెట్టాల్సినవి బయట పెట్టాను, ఇంక మిగతావన్నీ కూడా ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టేశాను అనమాట. ఇంక ఇలానే కవర్స్లో ప్లేస్ చేశానండి, తప్పలేదు. బట్ కవర్స్లో ఒక టిష్యూ ప్లేస్ చేసామంటే కనుక సరిపోతుంది. ఇంకా టమాటోస్, ఈ ఆనియన్స్ అయితే ఇంకా బయట డ్రై చేసుకుంటారనమాట. ఇంక ఈ వెజిటబుల్స్తో పాటు ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చేసారు, ఆరెంజ్, యాపిల్స్, వీటిని కూడా స్టోర్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను.
ఇంక ఇక్కడైతే చేపల పులుసు స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. ముందుగా ఒక 4 టమాటోస్, కొంచెం చింతపండు అయితే నానబెట్టేసుకుంటున్నాను. కొంచెం హాట్ వాటర్ వేసుకున్నామంటే చేత్తో మంచిగా మ్యాష్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి స్క్వీజ్ చేసుకోవాలి కదా, అందుకోసం సోక్ చేసి పక్కన పెట్టేశాను. అండ్ ఇక్కడ కడాయి ప్లేస్ చేసేసుకొని ఒక గుప్పెడు ఎండుమిర్చి కూడా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక కొబ్బరి చిప్ప ఎండు కొబ్బరి అనేది కట్ చేసేసుకొని అది కూడా వేయించేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు అవి కూడా దోరగా వేయించేసుకోవాలి. అండ్ 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు అనమాట. ఇక్కడ తెల్లవి కానీ నల్లవి కానీ ఏవైనా వేసుకోవచ్చు. అండ్ అలాగే మిరియాలు 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ మెంతులు అనమాట. అండ్ ఇక్కడ 2 టీ స్పూన్స్ గసాలు, ఇవి కూడా దోరగా వేయించేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర, అది కూడా మంచిగా వేయించేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ కందిపప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అది వేయించుకొని పక్కన పెట్టేశాక ఒక గుప్పెడు పచ్చికరివేపాకు వేసేసుకొని ఒక 2 మినిట్స్ సార్ట్అవుట్ చేసేసుకున్న తర్వాత ఏవైతే వేయించుకున్నామో అవన్నీ కూడా వేసి కొంచెం ఆయిల్లో ఒక 2 మినిట్స్ పాటు సిమ్లోనే దోరగా వేయించేసుకొని చల్లారబెట్టేసుకోవాలన్నమాట. అవి చల్లారేలోపు ఇక్కడ ఫిష్ అయితే మంచిగా వాష్ చేసేసుకుంటున్నాను. కొంచెం కల్లుప్పు వేసుకొని వాష్ చేసేసుకొని అండ్ కొంచెం హాఫ్ లెమన్ కల్లుప్పు వేసేసుకొని మ్యారినేట్ చేస్తున్నానండి. సాల్ట్ లెమన్ వేయడం వల్ల ముక్క అనేది సప్పపడదనమాట. లేకపోతే మనం పులుసు బాయిల్ అయ్యాక చప్పచప్పగా అనిపిస్తుంది, ముక్క చప్పగా ఉంటుంది, పులుసు మంచిగా టేస్టీగా అనిపిస్తుంది. అలా కాకుండా ఉండాలంటే పీసెస్కి మంచిగా సాల్ట్ పడుతుంది. ఇలా మ్యారినేట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. జస్ట్ ఒక 15 మినిట్స్ పాటు మ్యారినేట్ చేసుకున్నా సరిపోతుంది. అండ్ ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో దోరగా వేయించి పెట్టుకున్నవన్నీ కూడా ఇందులో వేసేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ హోల్ 3 వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాను. అవన్నీ కూడా వేసేసుకొని మంచిగా ఇలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పౌడర్ అనేది ఈ కర్రీకి ప్రీషియస్ అండి. అండ్ ఇప్పుడు ఒక వెడల్పాటి కుండ పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసేసుకొని పోపు అనమాట, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వీటన్నిటిని వేసేసుకొని వేయించేసుకున్న తర్వాత టమాటో చింతపండుని మంచిగా మ్యాష్ చేసేసుకొని అందులో వచ్చే జ్యూస్ మాత్రమే ఇందులో యాడ్ చేయాలండి. ఒక 2-3 టైమ్స్ మనం తొక్కంతా కూడా స్క్వీజ్ చేసేసుకొని వేసుకోవాలి. అలా వేసేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్స్ అంతా ఫిష్ మసాలా పౌడర్, కొంచెం షుగర్ అనేది వేయాలి. ఎందుకంటే పులుపు కదా, కొంచెం బ్యాలెన్స్ చేస్తుంది. స్వీట్నెస్ అనేది ఎక్కడా కనిపించదు. జస్ట్ పులుపు కోసం అలా షుగర్ యాడ్ చేశాను. అండ్ కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకున్నాను. సాల్ట్ అనేది చూసుకొని యాడ్ చేసుకోవాలండి, ఫిష్లో ఉంటుంది అండ్ అలాగే పౌడర్లో కూడా ఉంటుంది కాబట్టి. అండ్ ఇప్పుడు ఏదైతే మనం గ్రైండ్ చేసుకున్నామో ఆ పౌడర్ అనేది ఇందులో యాడ్ చేసేసుకొని కొన్ని వాటర్ అనేది యాడ్ చేశాను. యాడ్ చేసుకొని ఇది ఇలా మంచిగా బాయిల్ అవుతున్నప్పుడు ఫిష్ అనేది యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఫిష్ యాడ్ చేశాక జస్ట్ ఒక్కసారి మాత్రమే మనం గరిటెతో ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ ఇచ్చేసి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే జస్ట్ ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే ఫిష్ మంచిగా కుక్ అయిపోయి ఉంటుందండి.
ఇంకా ఫైనల్గా ఒక్కసారి ఇలా కుండని మాత్రమే మనం తిప్పుకున్నామంటే సరిపోతుంది, గరిట అనేది పెట్టకూడదనమాట. ఇంకా ముక్క అనేది విరిగిపోతుంది. ఇంకా నేను ఒక 2 అవర్స్ పాటు రెస్ట్ ఇచ్చేసానండి, పులుసు మంచిగా ముక్కలకి పడుతుంది కదా అని చెప్పేసి. ఇది కొంచెం ఎంత చల్లబడితే అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఇంకా ముగ్గురం కూడా సర్వ్ చేసేసుకొని ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఫినిష్ చేసేసుకుంటున్నాము. ఎంత టేస్టీగా ఉందంటే అసలు నిజంగా చాలా బాగా కుదిరిందండి. డెఫినెట్గా ఇదే రేషియోతో కరెక్ట్గా ట్రై చేయండి, మంచిగా కుదురుతుంది. చాలా చాలా టేస్టీగా ఉండింది. ఇంకా కాసేపు అలా లంచ్ చేసేసుకొని రెస్ట్ తీసేసుకున్నాము. ఆ లోపు అమెజాన్ నుంచి పార్సల్ అయితే వచ్చిందనమాట. నేనైతే బాడీ వాష్ ఆర్డర్ చేశానండి. బీ బాడీ వైజ్ బ్రాండ్ నుంచి బాడీ వాష్ అయితే ఆర్డర్ చేశానమాట. ఆ అన్బాక్సింగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇవైతే సేమ్ బ్రాండెడ్లోనే 2 డిఫరెంట్ బాడీ వాషెస్ అనమాట. ఇందులో అయితే 5% నియాసినమైడ్ ఉంటుందండి. ఇదైతే స్కిన్ని బ్రైటన్ చేయడానికి, స్కిన్ని మంచిగా డీప్గా క్లిన్స్ చేయడానికి, హైడ్రేట్ ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది. దీని MRP price 399 rupees అండి. బట్ ఈ బ్రాండ్ అయితే మాత్రం మంచి బ్రాండ్ అనే చెప్పొచ్చు. ఈ మధ్య ఎక్కువ ఫేమస్ అయిపోయిన బ్రాండ్ కదా, సో అందుకోసం ఆర్డర్ చేశాను. అండ్ 2 పంప్స్ అయితే చేసి చూపిస్తున్నాను. ఇలా ఉంటుందన్నమాట, జెల్లీ టెక్స్చర్లో ఉంటుంది. అండ్ మనం ఇలా లాక్ చేసేసి పెట్టేసేయచ్చు. మనం యూస్ చేసేటప్పుడు అది ఓపెన్ చేసేసుకొని పంప్స్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే 1% సాల్సిలిక్ యాసిడ్ బాడీ వాష్ అనమాట. ఇది బాడీ యాక్నెస్ ఉంటుంది కదా, నల్ల మచ్చలు అలా ఉన్న వాటికి రెడ్యూస్ చేస్తుంది, స్కిన్ని మంచిగా ఎక్స్ఫోలియేట్ చేస్తుందండి. దీని MRP price వచ్చేసి 349 రూపీస్. బట్ కానీ నేను ఇవి రెండు ఒకేసారి తీసుకోవడం వల్ల డీల్ ఆఫ్ the డేలో 599 రూపీస్కి వచ్చిందండి. ఇవి రెండు నాకు 599 రూపీస్ అనమాట. బాడీ స్క్రబ్బింగ్ లాగా కూడా యూజ్ అవ్వడానికి చిన్న చిన్న గ్రాన్యూల్స్ కూడా ఉంటాయన్నమాట, జెల్లీ టెక్స్చర్లో చాలా బాగుంటుందండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ హెవీగా అయిపోయింది. అండ్ ఈవినింగ్ మంచిగా చాయ్ అయితే ప్రిపేర్ చేసేసుకొని తీసేసుకున్నాము. వాక్ అయితే వెళ్దామని చెప్పేసి నేను బాను టెర్రస్ మీదకి అయితే వెళ్తున్నాం అనమాట. ఈవినింగ్ మంచిగా sunset view ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుందండి ఇక్కడ నుంచి వ్యూ అయితే మాత్రం. మీరు కూడా చూసేయండి.
అప్పుడే వచ్చేసావా?
మీరంటే slow, I'm very speed.
You very speed.
Speed like flash.
భలే ఉంది కదా వ్యూ. విరక్కొట్టే నాన్న.
తొక్కకు.
Beautiful sunset.
ఏమా ఎత్తలేనులేమా, ఎందుకు మా ఊరికే
ఇదా? Okay. No Banu, don't do that, don't do that, don't do that.
చేసింది. ఇది 10, ఇది 25, ఇది 25, 60. ల్యాడర్తోనే ఎక్కేలేమా?
ఇక్కడ నుంచి ల్యాడర్, ఇక్కడ నుంచి ఈ ల్యాడరా?
ఎక్కనా?
వద్దు గమ్మనుండు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడైతే.
బాగానే ఉందో చూసినావా?
sunset view అయిపోతుంది, ఫుల్ డౌన్ అయిపోతుంది అక్కడ.
నా పక్కనే ఉన్నాడు నా ఫ్రెండ్. దిగుతా.
దిగు, సౌండ్ వచ్చింది.
అమ్మ ఫోన్ మర్చిపోయేలాగా ఉన్నారబ్బా, పట్టుకోండి, నేను కొంచెం కూర్చొని వస్తా.
లేదబ్బా, కూర్చోండి రా.
మెయిన్కి బాడీ గార్డ్ అన్నమాట.
ఎత్తి.
సో చూసారు కదండి, ఇవాళ నా day in my life vlog అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. vlog నచ్చితే కనుక like, share and subscribe. Please stay tune to another vlog. Thanks for watching. See you soon. Take care. Bye.